ఆది శవంగా వస్తాను అనుకున్నావు కదూ ఆడవాళ్ళని పంపించి ఆటలాడటం కాదురా నీ ఇంటికొచ్చి నీ నట్టింట్లో నిలబడి ఛాలెంజ్ చేస్తున్నా ఈ వీరపుగడ్డ హరిశ్చంద్ర ప్రసాద్ ఇక్కడే ఉంటాడు దమ్ముంటే నా మోచేతి వెంట్రుక కప్పకండ్రా చూద్దాం నేను తలుచుకుంటే ఇక్కడే నీ వంశం మొత్తాన్ని నరికి నీ నట్టింట్లో పాతి పెట్టగలను కానీ నేను అలా చేయను అది మా నాన్న ఆశయం కాదు కనుక ఇంకొకసారి నా వంక గాని నా జనం వంక గాని కన్నెర్ర చేసావో వార్నింగ్ లేకుండా నరికేస్తా సరిగాడు గుర్తు నీ చేతికి దొరికింది అనుకో ఏం చేస్తావరా పీకి పారేస్తా వాడి చెల్లి ఒంటరిగా దొరికిందనుకో ఏం చేస్తావు చెరిచి పారేస్తా వాడు నిన్ను నరికి పారేస్తాడేమో నడుమో మాట్లాడంటే చెప్పు పులి నోట్లోకి వస్తున్న జింక పిల్లల ఆ హరిగాడి చెల్లెలు తులసి ఇటే వస్తుంది ఒకసారి అటు చూడు ఎలా ఉంది ఇది బాగుందా బాగుంది అన్న మా నేను ఉన్నాను కదా డాక్టర్ గారు ప్రమాదం ఏమీ లేదు కదా ఏ లేదండి మైనరీ అన్నయ్య అన్నయ్య ఇంటి దగ్గర తులసి చావు కొల ఉంది డాక్టర్ గారు వీళ్ళని జాగర్తగా చూసుకోండి ఓకే నమస్తే నమమ నమతజీ తులసి మా తులసి ఏమైందమ్మా తులసి నర్సింహం చెడిపోలేదు నాకు తెలుసు నీకేం కాదు నేనున్నాను పోలేదు అన్నయ్య తులసి ఏంటి అరే ఇలా నా చెల్లెలు చచ్చిపోయింది ఎలా ఆదికేశవులు పడుకున్న నరసింహం నా చెల్లెని మానభంగం చేయబోతే అదే పొడుచుకుని చచ్చిపోయింది నరసింహం చేశాడా నువ్వు కంప్లైంట్ రాసి ఇదిగోండి సార్ సాయంత్రం లోపల వాడి సెల్లో అయిపోతే చూడు ఆ తోటే వచ్చాను సార్ థ్యాంక్ యూ యు ఆర్ అంటారు అరెస్ట్ అంటావు షాక్ తిన్నారయ్యా వీళ్ళంతా అయినా నేనుండగా మిమ్మల్ని ఎవరు అరెస్ట్ చేస్తారండి నీ వెనకాల నేనున్నాను నా వెనకాల చట్టం ఉంది పైగా ఈ ఊరు మీది ఇక్కడ పవర్ మీది ఊర్లో ఒక్క ఆడది కూడా మిగలకండా బాబు గారి దున్నేమనండి సంతోషంగా ఉండండి నమస్కారం చిన్నది రాములూరి గుడికొచ్చే చిన్నదే చిన్నదే రాను రానంటూనే చిన్నది కోటలోకి వచ్చిందా చిన్నది చిన్నది కోటలోకి వచ్చిందా చిన్నది చిన్నది రాను రానంటూనే చిన్నది చిన్నది రాములూరి గుడికొచ్చి ఎవరా హరి బాబు అబ్బాయి గారు దొరికారంటే గంగలో కలపడానికి బూడిది కూడా ఏంది రా నువ్వు అనేది

నరసింహ నరసింహగా తప్పుకోండి తప్పుకో మా హరిబాబుని తీసుకుని స్టేషన్ కాదు కదా ఈ కేటు కూడా దాటలేరు తప్పుకోకపోతే లాఠీ చార్ చేయాల్సి ఉంటుంది మా హరిబాబు కోసం ప్రాణాలు అవసరమైతే ప్రాణాలు తీస్తాం నా మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా వాళ్ళ పని వాళ్ళని చేయనియండి అది కాదు బాబు ఎవరు అడ్డుపడ్డా నా మీద ఒట్టే సాయలు చెప్పన్నా నా కొడుకు శవాన్ని తగల పెట్టక ముందే వాణి తల్లి శవం కావాలా వాడి ఇల్లు బూడిద కావాలా వాళ్ళు నిన్ను చంపేస్తారు బాబు చావుకి భయపడి పారిపోమంటావా అయ్యో నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు మీ నాన్న చెప్పింది వాళ్ళే బాబు బాబాయ్